Vartamanam వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది సాధనాల వెంకట స్వామినాయుడు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. జేపీసీ చైర్మన్ కలిసిన ముస్లిం పర్సనల్ లా బోర్డు సభ్యులు. అస్సాం రేప్ కేసు నిందితుడు మృతి. రామగిరి మహారాజ్పై ఎఫ్ఐఆర్ నమోదుకు డిమాండ్. మధ్యప్రదేశ్లో ముస్లిం నేత ఇల్లు కూల్చివేత. మణిపూర్ టేపుల్ లీక్పై ఫైర్ అయిన సీఎం బీరేన్‌సింగ్ సోదరుడు. జైల్లో కులం ఆధారంగా ఖైదీలకు పనులు కల్పిస్తారన్న ప్రొఫెసర్ జీఎన్ సాయిబాబా. ముస్లిం అన్న కారణంగా జొమాటో డెలివరీ బాయ్ను హింసించిన ఆకతాయిలు. ఆహార నాణ్యతపై హైదరాబాద్లోని 28 హాస్టళ్లలో దాడులు చేపట్టిన అధికారులు. రేపు కైరోలో ఇజ్రాయెల్ హమాస్ మధ్య పరోక్ష శాంతి చర్చలు. All India Muslim Personal Law Board ప్రతినిధి బృందం నిన్న joint parliamentary committee chairman Jagdambika పాల్ను కలిసి వక్ఫ్ సవరణ బిల్లు 2024ను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా లా బోర్డు సీనియర్ సభ్యులు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వివాదాస్పద బిల్లులో ప్రతిపాదిత మార్పులపై తన అభిప్రాయాన్ని వినడానికి జేపీసీ తమను ఆహ్వానించలేదని పేర్కొన్నారు. ముస్లిం సమాజం సంక్షేమం కోసం ప్రభుత్వానికి ఆసక్తి ఉంటే వెంటనే బిల్లును ఉపసంహరించుకోవాలని బోర్డు నేతలు జేపీసీకి గట్టిగా చెప్పారు. ప్రతిపాదిత బిల్లులోని వివిధ సవరణలపై తమ అభ్యంతరాలను వ్యక్తం చేశారు. వివాదాస్పద బిల్లులోని ప్రతి సవరణపై ప్రతినిధి బృందం సభ్యులు తమ అభ్యంతరాలను వ్యక్తం చేశారు. ప్రతిపాదిత బిల్లు వక్ఫ్ బోర్డు అధికారాలను పరిమితం చేయడమే కాకుండా వక్ఫ్ ఆస్తులపై అన్ని ముఖ్యమైన నిర్ణయాలను తీసుకునే అధికారం జిల్లా కలెక్టర్ కల్పించింది అని ప్రతినిధి బృందం జేపీసీ చైర్మన్కు తెలిపింది. ప్రతిపాదిత బిల్లులో సవరణల ప్రకారం మసీదులు, శ్మశాన వాటికలు, దర్గాలను అక్రమంగా ఆక్రమించడాన్ని సులభతరం చేసింది. ఇది నకిలీ వ్యాజ్యాలకు దారితీయడమే కాక దేశవ్యాప్తంగా మతపరమైన ఉద్రిక్తతకు ఆజ్యం పోస్తుందని ప్రతినిధి బృందం జేపీసీకి సమర్పించిన వినతి పత్రాల్లో పేర్కొంది.
వక్ఫ్ బోర్డుల్లో ముస్లిమేతరుల నియామకాన్ని తప్పనిసరి చేయడం ద్వారా ప్రభుత్వం ముస్లిం సమాజంపై వివక్షకు పాల్పడిందని ప్రతినిధి బృందం సభ్యులు ఆరోపించారు. ప్రభుత్వంతో వక్ఫ్ ఆస్తిపై వివాదం తలెత్తితే దానిని పరిష్కరించే అధికారాన్ని కలెక్టర్కు అప్పగించడంపై బోర్డు సభ్యులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. అస్సాంలోని నాగావ్ జిల్లాలో 14 ఏళ్ల బాలికపై సామూహిక అత్యాచారానికి పాల్పడిన కేసులో ప్రధాన నిందితుడు పోలీస్ కస్టడీలో ఉండగానే నీటిలో మునిగి మృతి చెందాడు. దర్యాప్తులో భాగంగా క్రైమ్ సీన్ను రిక్రియేట్ చేసేందుకు గ్యాంగ్ రేపు నిందితుడు తఫ్జల్ను ఘటన జరిగిన ప్రాంతానికి తీసుకెళ్లారు. తెల్లవారుజామున 4 గంటలకు క్రైమ్ సీన్ వద్దకు వెళ్లారు. పోలీసుల నుంచి తప్పించుకునే క్రమంలో అతను చెరువులో దూకి చనిపోయాడు. శుక్రవారం రాత్రి విచారణ అనంతరం క్రైమ్ సీన్ను రిక్రియేట్ కోసం నిందితుడిని ఆ ప్రాంతానికి తీసుకెళ్లినట్లు Nagaon superintendent of police Swapnanil Deka విలేకరులకు తెలిపారు. అయితే పోలీస్ కస్టడీ నుంచి పారిపోయే క్రమంలో అతను చెరువులోకి దూకాడని ఎస్పీ తెలిపారు. ఈ క్రమంలో తమ కానిస్టేబుల్ కూడా గాయాలు అయినట్లు అధికారి చెప్పారు. కోచింగ్ క్లాస్ నుంచి తిరిగి వస్తున్న సమయంలో గురువారం ముగ్గురు వ్యక్తులు బాలికపై లైంగిక దాడి చేశారు. ఆ అమ్మాయి చెరువు వద్ద అపస్మారక స్థితిలో కనిపించింది. దాదాపు గంట పాటు అక్కడే పడి ఉన్న ఆమెను స్థానికులు గమనించి తమకు సమాచారం ఇచ్చారని ఎస్పీ వెల్లడించారు. బాధితురాల్ని ఆసుపత్రికి తరలించామని, చికిత్స కొనసాగుతోందని పేర్కొన్నారు. ఇక ఈ ఘటనపై ప్రజలు ఆగ్రహంతో వీధుల్లోకి వచ్చి ఆందోళనకు దిగారు. మహిళలకు రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రవక్తపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటూ 500 మంది ముస్లిం నిరసనకారులు బుధవారం సాయంత్రం కొత్వాలి పోలీస్ స్టేషన్ వెలుపల ప్రదర్శన నిర్వహించారు. ఈ నేపథ్యంలో పోలీసులకు వీరికి నడుమ ఘర్షణ చెలరేగింది. హింసకు ప్రతిస్పందనగా ఛతర్పూర్ పోలీసులు స్థానిక పరిపాలనా అధికారులతో కలిసి ఈ నిరసన ప్రదర్శనకు నేతృత్వం వహించారనే సాకుతో షాజాద్ ఆలీ నివాసాన్ని కూల్చివేశారు. పనిలో పనిగా అతని సోదరుడి ఇంటిని కూడా బుల్డోజ్ చేశారు. అయితే షాజాద్ ఆలీకి ఇటు కాంగ్రెస్, అటు బీజేపీ రెండు పార్టీలతో అనుబంధం ఉందని స్థానికులు చెబుతున్నారు. ఈ ఘటనపై స్థానిక యంత్రాంగం మాత్రం భిన్నంగా స్పందించింది. జిల్లాలో కొనసాగుతున్న ఆక్రమణల నిరోధక చర్యలో భాగంగానే ఈ కూల్చివేతలు జరిగాయని అధికారులు పేర్కొన్నారు.
అక్రమ నిర్మాణానికి సంబంధించి గతంలో షాజాద్ అలీకి నోటీస్ జారీ చేశామన్నారు. అయితే ఇటీవలి హింస తర్వాత పోలీసులు వేగంగా ప్రతిస్పందించడం గమనార్హం. నివేదికల ప్రకారం నాసిక్లో జరిగిన ఒక కార్యక్రమంలో మహమ్మద్ ప్రవక్త ఇస్లాం గురించి కించపరిచే వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలపై మత గురువు రామగిరి మహారాజ్పై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ బుధవారం సాయంత్రం కొత్వాలి పోలీస్ స్టేషన్ వెలుపల నిరసనకారులు ప్రదర్శన నిర్వహించారు. కాగా అధికారులు కూల్చేసిన ఇంటిని అనుమతులు లేకుండా నిర్మించారని, దీని విలువ సుమారు 10 కోట్లు ఉంటుందని తెలుస్తోంది.
कार्रवाई कर रहा है। जो उपद्रवी थे उसमें से 3-4 लोग थे, उनका घर चिन्हित किया गया, जिसमें मुख्य हाजी शहजाद है और उनके घर पर प्रशासन पुलिस ने मिलकर के कार्रवाई की है। जो भी अवैध अतिक्रमण है उसको हटाया जा रहा है। और
ముఖ్యమంత్రి ఎన్ బీరేన్ సింగ్ నేతృత్వంలోని మణిపూర్ ప్రభుత్వం కుకీ, మెయిటీ కమ్యూనిటీల మధ్య జాతి హింసను ఆపడానికి బదులుగా ఆజ్యం పోసే ప్రయత్నం చేసింది. రాష్ట్ర ప్రభుత్వం విచారణ కమిషన్కు సమర్పించిన టేపుల ద్వారా ఈ విషయం వెల్లడైంది. అయితే the wire వార్తాపత్రిక పబ్లిక్ డొమైన్లో ఉంచిన ఆడియో టేపులు నకిలీవని ప్రభుత్వం పేర్కొంది. మరోవంక ఈ ఆడియో టేపులు లీక్ చేసిన వారిపై సీఎం సోదరుడు బెదిరింపులకు దిగారు. ఓవైపు టేపులు నకిలీవంటూ మరోవైపు సీఎం సోదరుడు బెదిరింపులకు దిగడం ఏమిటని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. మణిపూర్లో జరిగిన హింసాకాండ గురించి రికార్డులో మాట్లాడిన వ్యక్తి నిజంగా బీరేన్ సింగ్ అని స్వతంత్రంగా నిర్ధారించినప్పటికీ అందులోని విషయాలను ధృవీకరించినట్లు the wire August 19న ప్రచురించిన నివేదికల్లో పేర్కొంది. ముఖ్యమంత్రి అధికారిక నివాసంలో జరిగిన సమావేశంలో పాల్గొన్నట్లు చెప్పుకుంటున్న కొందరు వ్యక్తులు ఆ వాయిస్ నిజానికి సీఎం బీరేన్ సింగ్దేనని, వారి సమక్షంలోనే రికార్డింగ్లో అన్ని విషయాలు చెప్పారని the wire నొక్కి చెప్పింది. పలువురు అప్నేతలు టేపులపై సమగ్ర విచారణ జరపాలని కోరగా మరికొందరు ఆయన రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. కుకీ కమ్యూనిటీకి చెందిన 10 మంది ఎమ్మెల్యేలు, వీరిలో 8 మంది బీజేపీకి చెందినవారు. వారిలో ఇద్దరు బీరేన్ సింగ్ కేబినెట్ మంత్రులు కూడా ఉన్నారు. విచారణ కమిషన్ పనిని వేగవంతం చేయాలని, విచారణలో బీరేన్ సింగ్ జోక్యం చేసుకోకుండా ఉండేందుకు రాజీనామా చేయాల్సిందిగా కోరారు.
Demand! Save democracy in
Delhi university మాజీ ప్రొఫెసర్ జిఎన్ సాయిబాబా శారీరక వైకల్యం ఉన్న రాజ్యహింసను, జైల్లో చిత్రహింసలను భరించారు. చివరికి విజయం సాధించారు. 2014లో తనకు మావోయిస్టులతో సంబంధాలు ఉన్నట్లు లింకు పెట్టి తప్పుడు కేసులో ఇరికించిన విషయం తెలిసిందే.
అణగారిన వర్గాల హక్కులను కాపాడేందుకు ప్రయత్నించడం తప్ప మరే ఇతర నేరం చేయకుండా చీకటి జైలు అయిన అండా సెల్లో దశాబ్దం గడిపారు. విడుదలైన తర్వాత ప్రొఫెసర్ సాయిబాబా తన అనుభవాలను మీడియాతో పంచుకున్నారు. నువ్వు జైల్లోకి ప్రవేశించిన వెంటనే నిన్ను ముందుగా అడిగేది మీ కులం గురించేనని ఆయన అన్నారు. ఆ తర్వాత ఆ కుల గుర్తింపు మీతో ఎలా ప్రవర్తించాలో నిర్ణయిస్తుంది. ఎవరు ఆహారం సిద్ధం చేస్తారు, ఎవరు వడ్డిస్తారు, ఖైదీల కుల గుర్తింపును బట్టి చేస్తారని ప్రొఫెసర్ జిఎన్ సాయిబాబా మీడియాకు వెల్లడించారు. జైలు మాన్యువల్ ప్రకారం వివిధ కులాలకు చెందిన ఖైదీలకు వారి కుల వృత్తుల ప్రకారం పని కనిపించాల్సి ఉంటుందని, అయితే అది చాలా అరుదుగా జరుగుతుందని ఆయన సూచించారు. అక్కడ అధికారికంగా కుల వ్యవస్థను అనుసరిస్తున్నారని ప్రొఫెసర్ సాయిబాబా పేర్కొన్నారు. ఖైదీల్లో ఎక్కువ మంది అట్టడుగు వెనుకబడిన వర్గాలకు చెందినవారు. చాలామంది ఖైదీలు తమ తప్పు లేకుండా ఏళ్ల తరబడి జైల్లో మగ్గుతున్నారు. జైళ్లు నేరగాళ్ల రిక్రూట్మెంట్ కేంద్రాలుగా మారాయని ఆయన అన్నారు. తాను సెల్లో గడిపిన రోజులను ప్రొఫెసర్ సాయిబాబా గుర్తు చేసుకుంటూ జైల్లో మనుషులను జంతువులు, కీటకాల కంటే హీనంగా చూస్తారని అన్నారు. అక్కడ మానవ జీవితానికి విలువ లేనట్లే అని ఆయన అభిప్రాయపడ్డారు. తన చక్రాల కుర్చీని అండాసెల్ లోపల తిప్పలేనని, తన పనులను తాను చేసుకోలేకపోయానని గుర్తు చేసుకున్నారు. గత వారం రక్షాబంధన్ రోజు రాత్రి లక్నోలోని గోమతి నగర్ ప్రాంతంలో ఓ ముస్లిం జొమాటో డెలివరీ బాయ్ దాడికి గురయ్యాడు. ఆర్డర్ డెలివరీలో జాప్యం జరిగిందంటూ నలుగురు వ్యక్తులు అతనిపై దాడి చేశారు. మతపరమైన దూషణలకు పాల్పడ్డారు. అతనిపై మద్యం పోసి ఇంట్లో గంటలకు పైగా బంధించి ఉంచారు. వివరాల్లోకి వెళ్తే అమీనాబాద్లోని మౌలీగంజ్కు చెందిన మహమ్మద్ అస్లాం జొమాటోలో ఫుడ్ డెలివరీ ఏజెంట్గా పనిచేస్తున్నాడు. ఆ రోజు ఈ డెలివరీ బాయ్కి ఆర్డర్ వచ్చింది. అతను కాస్త ఆలస్యం అవుతుందని కస్టమర్కి తెలిపాడు. అప్పుడు ఆ కస్టమర్ మొదట ఆర్డర్ను రద్దు చేయమని అభ్యర్థించాడు. కానీ తర్వాత వేచి ఉంటానని చెప్పి కాల్ను డిస్కనెక్ట్ చేశాడు. ఫుడ్ ఆర్డర్ను డెలివరీ చేయడానికి గోమతి నగర్లోని వినీత్ ఖండ్ చేరుకున్న అస్లంను ఇంటిలోకి రమ్మని పిలిచారు. అతను దగ్గరకు రాగానే ఒక యువకుడు లోపలికి రాగాడు. లోపలికి వెళ్ళగానే ఇంట్లో ఉన్న నలుగురు వ్యక్తులు జొమాటో యాప్లో అస్లాం పేరును చూసి అతని మతం గురించి ఆరా తీసి అతన్ని హింసించారు. అస్లాం ఫిర్యాదు మేరకు క్రిమినల్ కేసు నమోదు చేసిన పోలీసులు ఇప్పటి వరకు నలుగురిలో ఒకరిని అరెస్ట్ చేశారు. హైదరాబాద్లో ఆహార పరిశుభ్రతపై ఆందోళనలు పెరుగుతున్న నేపథ్యంలో నగరంలోని పలు పాఠశాలలు, కళాశాలల్లోని హాస్టళ్లపై ఆహార భద్రతా విభాగం దాడులు నిర్వహించింది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఆదేశాల మేరకు ఆగస్టు 21 నుంచి ఆగస్టు 24 మధ్య కనీసం 28 ప్రైవేట్, ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలలు, కళాశాలలోని హాస్టళ్లపై ఆహార భద్రతా విభాగం రైడ్స్ చేసింది. వంటగది, వంట పాత్రలు, నిల్వ చేసే ప్రాంతం, తయారు చేసిన ఆహార పదార్థాలు, ముడి పదార్థాలు, పారిశుద్ధ్య నిర్వహణ తదితర అంశాలపై తనిఖీలు చేపట్టారు. ఎల్బీ నగర్ మండలంలో 4, చార్మినార్లో 6, ఖైరతాబాద్లో 5, శేర్లింగంపల్లిలో 5, కూకట్పల్లిలో 4, సికింద్రాబాద్లోని ప్రైవేట్ ప్రభుత్వ రెసిడెన్షియల్ హాస్టల్లో 4 వసతి గృహాల్లో తనిఖీలు నిర్వహించారు. ఈ నెల మొదట్లో హైదరాబాద్లోని 2 హాస్టళ్లతో పాటు తెలంగాణ వ్యాప్తంగా 10 ప్రభుత్వ హాస్టల్లో అవినీతి నిరోధక శాఖ ఆకస్మిక తనిఖీలు నిర్వహించింది. హైదరాబాద్ హాస్టళ్లలోని ఆహారం, పారిశుధ్య పరిస్థితులు, విద్యార్థుల హాజరు వివరాలు, రికార్డులను తనిఖీ చేసేందుకు legal metrology inspector, sanitary inspector, food inspector, ఆడిటర్లు ACB బృందాలకు సహకరించారు. హైదరాబాద్ ఇతర తెలంగాణ జిల్లాల్లోని హాస్టల్లో పరిశుభ్రత సరిగ్గా లేదని దాడుల ద్వారా వెల్లడైంది. వంటగదులు, స్టోర్ రూమ్లు, వాష్రూమ్లు, మరుగుదొడ్లలో అపరిశుభ్రత, తాగునీటి సరఫరా లేకపోవడం, గదుల్లో వెలుతురు, వెంటిలేషన్ సరిగ్గా లేకపోవడం వంటి అనేక అవకతవకలు ఈ తనిఖీల్లో వెల్లడయ్యాయి. సరైన ఆహారం మెను నిర్వహించడంలో వైఫల్యం కొట్టొచ్చినట్లు కనపడింది. రోజువారీ గుడ్లు, పాలను అందించడంలో నిర్లక్ష్యం వంటి సమస్యలు ఉన్నాయి. హైదరాబాద్తో పాటు జిల్లాలో హాస్టళ్లపై కూడా దాడులు జరిగాయి. కాల్పుల విరమణ కోసం ఇజ్రాయెల్, హమాస్ మధ్య పరోక్ష శాంతి చర్చలు ఆదివారం కైరోలో ప్రారంభం కానున్నాయి. Central Intelligence Agency CIA chief William Burns, Middle East వ్యవహారాల వైట్ హౌస్ సలహాదారు బ్రెట్ మెక్గర్క్ ఈ చర్చల్లో పాల్గొంటారు. ఖతార్ ప్రధాని Mohammed bin Abdul Rahman bin Jassim, Egypt intelligence chief major general Abbas Kamel చర్చల్లో మధ్యవర్తిత్వం వహిస్తారు. అరబ్ మీడియా నివేదికల ప్రకారం ఈజిప్టు అధ్యక్షుడు Abdel Fattah el Sisi US అధ్యక్షుడు జో బైడెన్తో తన టెలిఫోనిక్ చర్చల్లో కాల్పుల విరమణ కోసం ఇజ్రాయెల్ మరింత సరళంగా ఉండవలసిన అవసరాన్ని నొక్కి చెప్పారు. ఫిలడెల్ఫీ కారిడార్, నెట్టారిం కారిడార్ నుండి ఇజ్రాయెల్ దళాలను పూర్తిగా ఉపసంహరించుకోవాలనే డిమాండ్ గురించి ఈజిప్టు అధ్యక్షుడు అమెరికా అధ్యక్షుడికి ముందే చెప్పారని నివేదికలు పేర్కొన్నాయి. ఆగస్టు 19న టెల్ అవీవ్లో అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్తో 3 గంటల పాటు జరిగిన సమావేశంలో ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు తమ దేశం ఫిలడెల్ఫీ, నెట్జారిం కారిడార్ల నుండి తమ సైన్యాన్ని ఉపసంహరించుకుంటామని చెప్పారు. అయితే మరణించిన ఇజ్రాయెల్ సైనికుల కుటుంబాలతో సమావేశమైన సందర్భంగా ప్రధాని నెతన్యాహు మాట్లాడుతూ ఇజ్రాయెల్ ఈ ప్రాంతాల నుండి వైదొలగదని, ఇలా చేస్తే ఇది సాయుధ హమాస్ మిలిటెంట్లు గాజాలోకి ప్రవేశించడానికి, ఆయుధాలను కూడా అక్రమంగా రవాణా చేయడానికి దారి తీస్తుందని చెప్పారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ వచ్చే బులెటిన్లో కలుసుకుందాం. నమస్కారం.